ఇప్పుడు మీకు నంబర్లు ఇచ్చానండి, మళ్ళీ మళ్ళీ చెప్పమంటారా నంబర్లు?
నెంబర్ నోట్ చేశాం సార్.
అండి, అది ఏదైనా ఎమర్జెన్సీ ఉందంటే ఆ నెంబర్కి కాల్ చేయండి, నేను కూడా అవైలబుల్ ఉంటాను. అలాగే మా ఆఫీస్ వాళ్ళు కూడా అవైలబుల్లో ఉంటారు. మా ఆఫీస్ కస్టమర్ కేర్ నంబర్, మా ఆఫీస్ నంబర్ ఉంది కదా, ఆ నంబర్కి కూడా ఫోన్ చేయండి. ఏదైనా ఎమర్జెన్సీ ఉందంటే మేము అందరం కూడా రాత్రి అంతా కూడా అందుబాటులో ఉంటాము. ఏదైనా ఉంటే కూడా మాకు కూడా ఫోన్ చేయండి.
సార్ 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 గుంటూరు మండలం సార్, 27 గ్రామాలు సార్.
అండి అండి. అవునండి.
ఇందులో ఫ్లడ్ గ్రామాలు సార్ 10 గ్రామాలు ఉన్నాయి సార్ మాకు.
అన్ని ప్రికాషన్స్ తీసుకుంటున్నారండి. ఇవాళ కలెక్టర్ ఆఫీస్లో కూడా రివ్యూ చేసాము, అన్నీ కూడా ప్రికాషన్స్ తీసుకుంటున్నారు. సో ఏదైనా ఇప్పుడు మనము న్యాచురల్ కలామిటీ కాబట్టి ఏదైనా ఇష్యూ వస్తే మన అందరం కూడా దాన్ని ఇది చేయాలి. ఎవరికి కూడా ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా ప్రాణహాని అనేది జరగకూడదు, అది మా ఇంటెన్షను. ఆ ఇంటెన్షన్ ప్రకారంగా మేము అందరం పనిచేస్తాము, మీరు కూడా అదే రకంగా పనిచేయాలని మేము అందరం కోరుకుంటున్నామండి. మళ్ళీ నేను మళ్ళీ మీకు నంబర్ చెప్తున్నా, 18002331077. ఇంకొక నంబరు 9491041419.
Okay okay sir.
Okay అండి, మీ ఏదైనా ఉంటే మాకు ఇమీడియట్గా మీరు రెస్పాండ్ ఈ నంబర్లకు పంపేయండి. లేకపోతే మా ఆఫీస్కైనా మీరు ఫోన్ చేయొచ్చు.
Thank you, thank you sir.
ఏదైనా రాత్రికి ఏదైనా వర్షాలు విపరీతంగా అయ్యి గాలి ఏమైనా ఎక్కువ ఇచ్చి ఏదైనా చెట్లు పడిపోయినా అన్నీ కూడా ప్రికాషన్స్ తీసుకో ఉన్నారు. ఏ ప్రికాషన్స్ తీసుకోకపోయినా ఇప్పుడే ఇమీడియట్గా అన్నీ కూడా ప్రికాషన్స్ తీసుకోండి. మీకు ఏదన్నా అవసరం ఉంది, ఏదైనా ఇబ్బంది వచ్చింది, అక్కడ మా ఇంటెన్షన్ మన గవర్నమెంట్ అయినా కానీ మా ప్రజలు ఎక్కడ కానీ ఎవరు కూడా ఎవరికి ప్రాణహాని కలగకూడదు, ఒక గీత కూడా పడకూడదు అనేది మా ఇది. ఎవరు కూడా ఏమి జరగకూడదు. దీనివల్ల మీ అందరూ కూడా ప్రికాషన్స్ తీసుకోండి. మీరు మళ్ళీ నంబర్ చెప్తున్నా, ఏదైనా ఇబ్బంది ఉందంటే ఈ నంబర్లకు ఫోన్ చేయండి. 3 నంబర్లు చెప్తున్నా, 1800 233 1077, 1800 233 1077. ఇదొక నంబరు. ఇంకొక నంబరు 9491041419. ఇది ఇంకొక నంబరు 9618194377. లాస్ట్ నంబర్ వచ్చేసి మా ఆఫీస్ నంబరు. 2 కంట్రోల్ రూమ్ నంబర్లు ఇచ్చాను. ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఇమీడియట్గా కాల్ చేసి మాట్లాడాలని మీ అందరికి కోరుకుంటూ, అందరు కూడా ఈ రాత్రి ఏదైనా ఇబ్బంది ఉందంటే ఈ నంబర్లకు ఫోన్ చేయండి. ఏదైనా మేము అందరం కూడా అందుబాటులో ఉంటాం. 24 ఇప్పుడు రాత్రి అంతా కూడా అందుబాటులో ఉంటాం, కాల్ చేయండి.
వాహనాలు ఎవరైనా స్పీడ్గా వెళ్ళి వాళ్ళ గోతులో పడి ఏదైనా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కొంచెం అలర్ట్ చేస్తే.
అందరూ డిపార్ట్మెంట్ అంతా కూడా అలర్ట్లో ఉందండి. మేము కూడా మానిటరింగ్ ఉంచి మా సాయంత్రం కూడా వెళ్ళి అంతా సెట్ మాట్లాడుకొని వచ్చాము. అందరు అలర్ట్లో ఉన్నారు. మీరు మీ గ్రామాలలో మీ మండలాల్లో ఎక్కడైనా ఇబ్బంది ఉందంటే అవి ఎక్కడైనా ఉన్నాయంటే మాకు మా నోటీస్కి పెట్టండి. ఆ నంబర్లు ఇచ్చాము, ఆ నోటీస్కి పెట్టండి. ఓకే అండి, ఓకే అండి. బాలకోటేశ్వరరావు గారు.
సార్ సార్ నమస్తే సార్, మండల మండలం సార్. ఫస్ట్ 8 గ్రామాలు గ్రామాలు.
అవి మనం నంబర్లు ఇచ్చాం కదా, ఆ నంబర్లకి ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నాయంటే ఆ నంబర్లకి ఫోన్ చేయండి.